త్రివిక్రమ్తో యంగ్ టైగర్ ఎన్టీఆర్కి ఈక్వేషన్స్ బాలేదన్నారు. ఒక ప్రాజెక్ట్ పక్కకు వెళ్ళిపోవడమే కారణమనే గుసగుసలొచ్చాయి. కట్ చేస్తే మహేష్ లానే ఇప్పుడు తారక్ కూడా మాటల మాంత్రికుడికి కబురు పంపించాడట. ఏంటా కబురు? Just watch it.
Aravinda Sametha Veeraraghava హిట్తో త్రివిక్రమ్ మాటకి తారక్ వసూళ్ల వేట బాగా సెట్ అయింది. తర్వాత ఈ హిట్ కాంబినేషన్ రిపీట్ అవ్వబోయే టైంలో ఈ ఇద్దరి మధ్య గ్యాప్ పెరిగిందన్నారు. అందుకే ప్రాజెక్ట్ పక్కకు వెళ్లిపోయిందట. అయినను పోయి రావాలే హస్తినకు అంటూ తారక్తో త్రివిక్రమ్ గతంలోనే ఓ ప్రాజెక్టు ప్లాన్ చేశాడు. కానీ ఎన్టీఆర్ ట్రిపుల్ ఆర్తో బిజీ అవ్వటం, అలవైకుంఠపురంలోతో త్రివిక్రమ్ బిజీ అవ్వటం జరిగింది. ఇటు త్రివిక్రమ్ కి అలవైకుంఠపురంలో హిట్ రావటం, తర్వాత ఎన్టీఆర్ కి ట్రిపుల్ ఆర్తో పాన్ ఇండియా హిట్ రావటం జరిగాయి. ఆ తర్వాతే పాన్ ఇండియా ఇమేజ్ రావటంతో తారక్ సడన్ గా త్రివిక్రమ్ కథని పక్కకు పెట్టాడన్నారు. అక్కడ్నుంచే ఇద్దరి మధ్య గ్యాప్ పెరిగిందనే ప్రచారం జరిగింది. ప్రెజెంట్ మహేష్ తో త్రివిక్రమ్ సినిమా తీస్తున్నాడు. తర్వాత బన్నీతో ప్రాజెక్టు ప్లాన్ చేసుకుంటున్నాడు. ఇంతలో ఓ నిర్మాత ద్వారా తారక్ మాటల మాంత్రికుడికి కబురు పంపాడట. కలిసి సినిమా చేద్దాం అన్నాడట. అచ్చంగా ఇదే సీన్ మహేష్ బాబుకి కూడా జరిగిందని తెలుస్తోంది. ఎప్పుడో 12 ఏళ్ల క్రితం వచ్చిన కలేజా తర్వాత మహేష్ త్రివిక్రమ్ కాంబినేషన్ రిపీట్ కాలేదు. ఈ సినిమా తాలూకు క్రియేటివ్ డిఫరెన్స్ వల్లే త్రివిక్రమ్ని మహేష్ దూరం పెట్టాడన్నారు. లేదంటే వీళ్ళ కాంబినేషన్లో అత్తారింటికి దారేది రావాల్సిందనే ప్రచారం కూడా ఉంది. ఏది ఏమైనా ఇప్పుడు ఇంత కాలానికి మహేష్ పంపిన కబురుతోనే త్రివిక్రమ్ వచ్చి తన సినిమా తీస్తున్నాడట. మహేష్ కబురు పంపటంతో కథతో వచ్చిన త్రివిక్రమ్ తారక్ నో చెప్పిన కథనే అయోధ్యలో అర్జునుడుగా మార్చి చాలా మార్పులు చేర్పులు చేసి సినిమా తీస్తున్నాడట. ఇప్పుడు తారక్ నుంచి కూడా ఇలాంటి కబురే రావటంతో హీరోలకి కథల కొరత, సాలిడ్ హిట్లిచ్చే డైరెక్టర్ల కొరత ఉందని, అందుకే ఇలా గ్యాప్ ఉన్నా కానీ పిలిపించుకొని మరీ సినిమాలు చేస్తున్నారనే మాటే వినిపిస్తోంది.